మన రాష్ట్రంలో ఎంతోమంది కాదు, మొత్తం ఆల్మోస్ట్ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు మన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క పరిపాలనలో నష్టపోయిన వారే. ఒక్క మతమని కాదు, ఒక్క కులమని మొత్తం అందరూ నష్టపోయిన వాళ్ళు వేలే. కాబట్టి ఒక్క విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలనని అంతమొందించాలనేసి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇష్ట దైవాన్ని మీ గుడికే వెళ్తారో, టెంపుల్కి చర్చికి వెళ్తారో, మసీద్కి వెళ్తారో, ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలనని నుండి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ విముక్తి చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకోండి. వీలైతే మన బ్రాహ్మణులు కూడా చాలామందికి ఘోరంగా అంటే చాలా బ్రాహ్మణుల మీద దాడులు జరిగాయి. కాబట్టి బ్రాహ్మణులు ఉంటే కనుక ఒకవేళ మీకు అవకాశం ఉంటే మీరు ఎట్లు పూజ చేస్తూ ఉంటారు, అదేవిధంగా మీరు మొక్కోండి. ఇలాంటి దుర్మార్గ పరిపాలన నుండి విముక్తి చేయమని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకోండి. అవకాశం ఉంటే యజ్ఞయాగాలు ఏమైనా ఉంటే కూడా చేయండి. ఈ దుర్మార్గమైన పరిపాలన నుండి విముక్తి చేయమని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ యజ్ఞాలు ఏమైనా చేసే అవకాశం ఉంటే కూడా చేయండి. ఎందుకంటే పాతకాలంలో మనము సినిమాలు చూస్తుంటాము, లేదంటే మన పురాణాలు విని ఉంటాము, ఈ రాక్షసుల బారి నుండి కాపాడడానికి దేవతల గురించి యజ్ఞయాగాదాలు చేశారని చెప్పేసి మనం సినిమాలు చూస్తూ ఉంటాం, వినింటాం. కాబట్టి అలా కూడా చేయండి ప్రయత్నం. ఎందుకంటే నాశనం అయిపోయినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం కాకుండా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం, మన భవిష్యత్తును మనం కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తును కాపాడుదాం. ఈ మహమ్మారి నుండి, మన మహమ్మారి ఇది ఒక మహమ్మారి నుండి మన రాష్ట్రాన్ని మనం రక్షించుకుందాం. అది ఒక్క ఓటు ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మీ అమూల్యమైనటువంటి ఓటుని TDP, JANASENA, భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటు వేసి మీరు ఓటు వేయండి. అదేవిధంగా 10 మంది చేత ఓటు వేయించండి. వేయించి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఇది మన కోసరం, ఏ చంద్రబాబు నాయుడు గారి కోసమో కాదు, పవన్ కళ్యాణ్ గారి కోసమో అయితే కాదు, ఇంకా వేరే వాళ్ళ గురించి కాదు, మన భవిష్యత్తు కోసరం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రాన్ని కావచ్చు, మన ప్రభుత్వ సంపదని కావచ్చు, మన సహజ సిద్ధంగా ఉన్నటువంటి వనరులను కాపాడుకోవడానికి, మన సహజ వనరులను నాశనం చేస్తుంటారు కాబట్టి కాపాడుకోవడానికి, ఈ అరాచకమైనటువంటి పరిపాలన, ఈ రౌడీ రాజ్యం నుండి కాపాడుకోవడానికి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. ఓటు వేసి TDP, JANASENA, భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటు వేసి గెలిపించి 175 స్థానాల్లోన్న మనం కూటమి అభ్యర్థులను గెలిపించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించి ఈ ప్రభుత్వాన్ని కూలదోద్దాం. మనం మన భవిష్యత్తు మనం కాపాడుకుందాం. ప్రజలారా గమనించండి, మీ అమూల్యమైనటువంటి ఓటుని ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోండి. మీ ఓటుని కూటమికే వేయండి. మన అందరికీ చెప్తున్నాను, ఇది ఒక విన్నపం, నా విన్నపం. దయచేసి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. Thank you.